డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న కుమారి అలివేలు మంగతాయారు జోరుగా ప్రచారం కొనసాగిస్తున్నారు. ప్రతి ఇంటింటికి తిరిగి ఓట్లను అభ్యర్థిస్తున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
అలివేలు మంగతాయారు ఎన్నికల గుర్తు సీసీటీవీ కెమెరా. అలివేలు మంగతాయారు గారి ఎన్నికల గుర్తు CCTV camera. CCTV camera ballot paper వరుస సంఖ్యలో 8 నెంబర్లో ఉంది. మరవకండి, మర్చిపోకండి. బ్యాలెట్ పేపర్ వరుస సంఖ్య 8లో ఉన్న
సహకారం అందించడానికి కృషి, మంచినీటి సౌకర్యం ఏర్పాటు, వరద ముంపు ప్రాంతాలకు వంతెన ఏర్పాటు చేయించడం, మహిళా
బాలికలపై ప్రత్యేక శ్రద్ధ.
కార్యక్రమాలు చేస్తారంటూ మనమెందుకు రెండు చేతులు.
బాలికలపై ప్రత్యేక శ్రద్ధ.
సార్, నా పేరు పోతుముడి అలివేలు మంగతాయారు, తాటిపాక, రాజోలు మండలం అండి. నేను ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను రాజోలు నియోజకవర్గం నుండి. నా యొక్క ఈ పోరాటంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ఇంతకాలం కూడా ఈ ప్రజలందరూ కూడా ఓట్లు వేసి గెలిపించుకుంటున్నారు, ఎంతోమంది నాయకులు వస్తున్నారు. కానీ కొన్ని విషయాల్లో ప్రజలందరూ కూడా వెనుకబడి ఉన్నారు. ముఖ్యంగా మంచినీటి సౌకర్యం కానీ, విద్య, వైద్యానికి సంబంధించి, అలాగే ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటిపైన కూడా చాలామంది వెనుకబడి ఉన్నారు. వాటిని అందరికీ అందేలాగా చూడడం కోసం చాలామంది ఈ విషయాల్లో వెనుకబడి ఉన్నారు కాబట్టి, చూడకుండా పట్టించుకోకుండా ఉన్నారు కాబట్టి, ఇలాంటి ప్రజలకి సరే అవసరమైనటువంటి ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ముందుకు తీసుకెళ్ళడం కోసం నా యొక్క ఈ యొక్క కృషి. అందుకే అందులో ముఖ్య భాగంగానే పోటీ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. నా యొక్క ఎన్నికల గుర్తు సీసీటీవీ కెమెరా ఇచ్చారండి. ఈ సీసీటీవీ కెమెరా 8వ వరుసలో ఉంది. దానిపైన ఓటేసి ప్రజలందరూ కూడా గెలిపించాలని కోరుకుంటున్నాను. ఎప్పుడైతే నాకు ఈ గెలుపుని అనేది ఇచ్చారో తప్పనిసరిగా మేము ఉన్నంతకాలం కూడా వాళ్ళకి ప్రభుత్వం నుంచి, కేంద్రం నుంచి, రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి అన్ని రకాలైనటువంటి నిధులు వారికి చేరుకుని, ఏ ఉద్దేశంతో అయితే ప్రభుత్వం వారికి కేటాయించిందో ఆ నిధుల్ని వారికి చేరేలాగా, వారికి అందేలాగా నా వంతు నేను ప్రయత్నం చేసి, కృషి చేసి వారికి.